శరణమయ్యప్ప.
అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి మాతా మందిరం నుండి శబరిమలై వరకు 45 రోజుల మహాపాదయాత్ర. ఈరోజు మహాపాదయాత్రలో భాగంగా ఈరోజు 16వ రోజు సాయంత్రం చిన్న టేకూర్ హనుమాన్ మరియు హనుమాన్ మందిరం వద్ద అల్పాహార దాతగా కనకాల గోత్రం గిరిబాబు, వారి ధర్మపత్ని అనిత, పిల్లలు యోగి ఆదిత్యనాథ్, అమ్మ నాన్న రమణమ్మ శ్రీధరుడు, అన్న రామాంజనేయులు, వారి ధర్మపత్ని మౌనిక, పిల్లలు రుత్విక్, విజేష్. వీరి గ్రామం బస్తిపాడు, జిల్లా కర్నూలు. వీరు మహాపాదయాత్ర స్వాములకు అల్పాహారదాతగా నిలిచినందుకు వీరికి, వీరి కుటుంబ సభ్యులకు ఆ అయ్యప్ప స్వామి కరుణ కటాక్షాలు, అష్టైశ్వర్యాలు కురిపించాలని కోరుకుంటూ మహాపాదయాత్ర స్వామి తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ఇదే విధంగా గత సంవత్సరం నుండి కూడా వారు మనకు ప్రతి మన యాత్ర ప్రారంభమై నుంచి ఎక్కడ ఉన్నా తెలుసుకొని మనకు అవసరమై ఏమైనా అవసరమని కూడా ప్రతిసారి పలకరిస్తున్నారు. వీరికి అదేవిధంగా వారి సన్నిధానం గురుస్వాములకు, స్వాములందరూ కూడా ఆ అయ్యప్ప స్వామి కరుణ కటాక్షాలను కోరుకుంటూ మహాపాదయాత్ర స్వామి తరపున ప్రత్యేక ధన్యవాదాలు. స్వామియే అన్నదాన ప్రభువే అన్నదాత అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. సుఖీ భవ. సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ.
స్వామి
శరణమయ్యప్ప.